నమస్కారం మిత్రులారా, నేను మీ భార్గవ శర్మ. ఆదిశంకరాచార్యుల వారు ఎవరు? సాక్షాత్తు పరమశివుడే. ఆయన మానవ జన్మెత్తి తన యొక్క తనయుడైనటువంటి ఆ ayyappa స్వామిని ఈయన కొలుస్తూ ఉన్నారు. అలాగే పరమశివుడు కూడా భూమి మీదకి వచ్చి మానవ అవతారంలో ఉన్నటువంటి ayyappa స్వామి వద్దకి ఆయనని ఆధారంగా చేసుకొని మనందరికీ కూడా ఒక గొప్ప వరాన్ని ఇచ్చారు. దాని గురించి మనం ప్రస్తావించుకుందాం ప్రస్తుతం. ఆ గొప్ప వరము, దానికి సంబంధించినటువంటి కార్యక్రమం అందరము చేస్తూ ఉంటాం, అనుక్షణం చేస్తూనే ఉంటాం, శరణుఘోషలో ఆ యొక్క పదాన్ని చెప్పుకుంటూనే ఉంటాం. కానీ అది ఎందుకు చేస్తారు అనేటువంటి విషయాన్ని మాత్రం మనం పూర్తిగా అవగాహన పొందలేదేమో అనిపిస్తూ ఉంటుంది కొంతమంది యొక్క సందేహాలు వింటూ ఉంటే. ఆ యొక్క వరం ఏంటి అనేది మనము తెలుసుకునే కన్నా ముందు మొన్న ఈ మధ్య జరిగినటువంటి ఒక చిన్న సంఘటన చెప్తాను. ఈ సంవత్సరం అంటే క్రోధినామ సంవత్సరంలో నేను భాద్రపద మాసములో విధియ రోజున మాలధారణ చేసి ఆశ్వీజ మాసములో శుక్లపక్షములో పౌర్ణమి రోజున స్వామివారి యాత్ర చేసి దర్శనం చేసుకొని వచ్చేసాను. మండల కాలము దీక్ష కంప్లీట్ చేసుకొని. ఎందుకంటే కార్తీక మార్గశిర మాసాల్లో నేను తప్పనిసరిగా ఉండవలసినటువంటి వివాహాలు అట్లాంటివి కొన్ని ఉన్నాయి కాబట్టి ముందుగానే యాత్ర చేసి వచ్చాను. కానీ ఇప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు ఏ పెళ్ళిళ్ళకో నేను ఉండవలసి వచ్చి మండలకాలం దీక్ష చేయలేక ముందు వెళ్ళాను. కానీ పూజా విధానములో నా యొక్క విధానాన్ని గురించి తెలిసినటువంటి వాళ్ళు, నాతో పూజ చేయించుకోవాలనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో కొంతమంది స్వాములు నన్ను పూజ చేయించడానికి, ayyappa పూజ చేయించడానికి పిలవటం జరిగింది. నేను అన్నాను, స్వామి నేను మాలలో లేను, నేను మామూలుగానే ఉన్నాను, కానీ ఒక బ్రాహ్మడు మంత్రము నేర్చుకుని పూజ చేయించడం తెలిసినటువంటి బ్రాహ్మడు వచ్చినట్టుగా వస్తాను, కానీ గురుస్వామిగా రాను అని అంటే, స్వామి మీరు వచ్చి అక్కడ కూర్చొని మంత్రం చెప్పండి, మిగతాదంతా మేము చూసుకుంటామన్నారు. వెళ్ళాను. నైవేద్యానికి నైవేద్యం తీసుకురావడం కోసం వెళ్ళాను. అందరూ వెళ్ళారు. వాళ్ళు కాసేపటికి ఆలస్యం చేస్తుంటే ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో చూడడానికి వెళ్ళాను. అక్కడ బజ్జీలు వేయిస్తున్నారు, తమలపాకు బజ్జీలు వేస్తున్నారు. తమలపాకు బజ్జీలు ఏంటి? సరే, పిండి వంట స్వాములకి పెట్టాలి, అదొకటే పిండి వంట, ఇంకేమీ లేవా పిండి వంటలు? పాలకూరతో పకోడీ వేసుకోవచ్చు, ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చు పిండి వంట వడ్డించాలని అనుకుంటే. స్వాములకి తమలపాకులో ఉండే రసము కానీ తమలపాకు యొక్క లక్షణాలు కానీ కామాన్ని పెంచుతాయి అనేటువంటి ఉద్దేశముతో తమలపాకుని నిషేధించడం జరిగింది.
ఒక్క సుగంధ ద్రవ్యాల్లోకి వస్తుంది, అది కూడా కామాన్ని పెంచుతుంది కాబట్టి వద్దనడం జరిగింది. కానీ అలాగని చెప్పేసి తమలపాకు అంటే అందరి దృష్టిలో తా తమలపాకుకి సున్నము కాసు రాసి కాస్తంత వక్కపొడి వేసుకొని తింటేనే అది తమలపాక అంటే మూర్ఖంగా మనం ఆలోచించేటువంటి విధానాన్ని మనకు అలవాటు చేస్తున్నారు మిగతా వాళ్ళందరూ కూడా, మనల్ని విడదీయాలి అని అనుకునేటువంటి వాళ్ళు కూడా. అలాంటి ఆశల్లో పోకండి. మనము చేసేది భిక్ష. భిక్ష అంటే భిక్షగాడు చేయాల్సిన పని. భిక్షగాడి పని ఏంటంటే అమ్మ అన్నం పెట్టమ్మా అని అడగడము. ఆ మహాతల్లి ఏది పెడితే అది తినటమే భిక్ష. కానీ నాకు అప్పడాలు పెట్టు, నాకు బజ్జీలు పెట్టు, నాకు నాలుగు రకాల కూరలు వేసి పెట్టు, నన్ను కూర్చోబెట్టి నాకు బోళ్ళంత వడ్డన చెయ్యి, ఇది భిక్ష అని అనిపించుకోదండి. ప్రస్తుత కార్యక్రమాలు అలాగే జరుగుతున్నాయి. పద్దెనిమిది రకాల వంటలతో భోజనాలు పెడతాడంటే అక్కడికి పోదాం, ఇక్కడ స్వామి దగ్గరికి వెడితే ఈ స్వామి ఏదో ఆ స్వామి గురించి, ayyappa swamy గురించి, ఇంకేవో కార్యక్రమాల గురించి మన బుర్ర తినేస్తాడురా బాబు, కాబట్టి మనం ఇక్కడికి కాకుండా అక్కడ పద్దెనిమిది రకాల వంటలతోనే నెయ్యి పోసి మరీ అన్నం పెడతారు, అక్కడికి వెడదాం అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటివి చేస్తూ ఉంటే ఇంక మనకి ఫలితాలు ఎక్కడి నుంచి వస్తాయి స్వామి? ఆలోచించండి మిత్రులారా. ఇప్పుడు మనం పరమశివుడు అయ్యప్పని మాధ్యమంగా పెట్టి మనకి అనుగ్రహించినటువంటి ఆ వరాన్ని గురించి తెలుసుకుందాం. అలంకార ప్రియుడు విష్ణుమూర్తి, అభిషేక ప్రియుడు శివుడు. శివునికి అభిషేకం చేయడానికి పంచామృతాలు, ఫలరసాలు, నీళ్లు ఏవైనా సరే వాడచ్చు. కానీ ayyappa దగ్గరికి వచ్చేటప్పటికీ నెయ్యాభిషేక ప్రియనే శరణమయ్యప్ప, నెయ్యాభిషేకము అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. ఇక్కడి నుంచి ప్రపంచం నలుమూలల నుంచి కూడా దీక్ష చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇరుముడి కట్టుకునేటప్పుడు ముందు ముడిలో రెండు ముళ్ళు ఉంటాయండి, ముందోటి వెనకోటి. ఆ ముందు ముడిలో ఉన్నటువంటి కొబ్బరికాయలో ఆ మూడు కళ్ళల్లో ఒక కన్ను తీసి దాంట్లో నెయ్యి నింపి కార్కుతో మూసి మళ్ళా నెయ్యి బయటికి రాకుండా దాన్ని పరమ పవిత్రంగా తీసుకెళ్ళి స్వామికి అభిషేకం చేయడానికి వాడుతూ ఉంటారు ఆ నెయ్యిని, ఆవు నెయ్యిని. ఈ ఆవు నెయ్యిని స్వామికి అభిషేకంగా విశేషంగా వాడటంలో అర్థం ఏంటి అనేటువంటిది కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేశాను నేను. ఎందుకంటే సుప్రభాతమైన దగ్గర నుంచి మిట్ట మధ్యాహ్నం దాకా ఆవు నెయ్యితో అభిషేకం చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, సాయంత్రం దాకా చేస్తూనే ఉంటారు. సాయంత్రం తర్వాత మాత్రమే పుష్పాభిషేకాల సమయంలో ఆవు నెయ్యి ఆపుతారు. సంక్రాంతి రోజున ఆ యొక్క మకర సంక్రమణ శుభగడియలలో స్వామివారికి ఏవైతే ఆభరణాలు అలంకారం చేస్తారో ఒక ఐదు రోజుల పాటు మధ్యాహ్నం తర్వాత అవి రోజు అలంకారం చేస్తారు స్వామికి. కానీ ఈ నెయ్యి అభిషేకము ఆవు నెయ్యితో అభిషేకం చేస్తూ ఉండడంలో విశేషం ఏముంది, ఎందుకు అంత ప్రత్యేకత అనేటువంటి విషయం గురించి తెలుసుకుంటే గుండెలదిరిపోయేటువంటి సత్యాన్ని తెలుసుకోవడం జరిగింది. అదేంటంటే ఈ ayyappa swamy మానవావతారములో పందళరాజు దగ్గరికి వచ్చి ఉండడం అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన వచ్చిన కారణము మహిషిని చంపటమే. కానీ మానవ మాత్రులమైన మనకందరికీ ఆ యొక్క విషయం తెలుస్తుందా స్వామి? తెలియదు కదా. ఈ పందలరాజుకి స్వామి దొరికేటప్పటికీ, ఆ పంపానది ఒడ్డున దొరికేటప్పటికీ ఆ యొక్క పందళ రాజ్యము విపరీతమైనటువంటి కరువు కాటకాలతో అనేక రకాలైన కష్ట నష్టాలతో కూడి ఉందన్నమాట. కానీ అక్కడ సాక్షాత్తు శివకేశవుల అంశతో ఉన్నటువంటి ఆ భగవానుడు, ఆ శాస్తా అవతారము ayyappa swamy వచ్చి ఉండేటప్పటికీ ఆ రాజ్యంలో సుభిక్షత ఏర్పడింది. రాజు అన్ని అంతమంది శత్రువులని గెలిచాడు. ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా తనకి కోరిన కోరికలన్నీ కూడా తీరుతూ చాలా సుఖ సంపదలతో సంతోషముతో ప్రకాశిస్తూ ఉన్నారు మొత్తం రాజ్యంలో వాళ్ళందరూ కూడా. ఎందుకంటే శివుడున్నాడు, కేశవుడున్నాడు, వారి అంశ అయినటువంటి ayyappa ఉన్నాడు. ఇంకా ఏ లోటు ఉంటుంది చెప్పండి? ఆ స్వామి వచ్చిన తర్వాత అప్పటిదాకా సంతానము లేనటువంటి ఆ యొక్క పందళరాజుకి ఆయన భార్య గర్భవతి అయి సంతానవతి కూడా అయ్యిందంటే అందరి కోరికలు కూడా తీరినాయి. ఇంకా ఆవిడకి ఎప్పుడైతే తాను తల్లి అయిందో వెంటనే సవతి ప్రేమ అంటారు కదా, అలాంటిది చూపించటం మొదలెట్టింది ఈ స్వామి మీద. కానీ స్వామి రాజ్యం ఏలడానికి రాలేదండి అక్కడికి, భక్త సామ్రాజ్యాన్ని ఏలడానికి వచ్చాడు. అక్కడ మనందరినీ కూడా భక్తుల్ని చేసుకొని ఈ సామ్రాజ్యాన్ని ఏలడానికి వచ్చినటువంటి వ్యక్తికి ఆ పందల రాజ్యం అనేది ఒక లెక్క. ఆ స్వామి గురించి తెలియక ఈ యొక్క పందలరాజు తన భర్త తన రాజ్యాన్నంతటికీ కూడా వారసుడిగా ఎక్కడ ప్రకటించేస్తాడో ఈ మణికంధరుడిని అని చెప్పేసి భయపడినటువంటి ఆ తల్లి ఈయన అడ్డు తొలగించుకోవాలని అనుకుంది. స్వస్తి, నమస్కారం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.